హరి ఓం. సుజనులారా, అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సుజలాం సుఫలాం మలయజ శీతలాం. భారతదేశం జలాన్ని సమృద్ధిగా ఉంది, పంటలు అనేకం పడుతున్నాయి, మలయ మారుతాలు మించి హిమాలయ పర్వతాలు ఉన్నాయి. అన్నిటికీ మించి అత్యంత అద్భుతమైన ప్రపంచంలో లేనంత జ్ఞానం మన యొక్క భారత సనాతన ధర్మం. ఈ జ్ఞానానికి మనమంతా వారసులం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎలా మారాలి? జ్ఞానం గుర్తుపెట్టుకుంటే చాలదు, ఆచరించాలి కూడా. ఆచరణ లేనిది ఏది మనకు పని చెయ్యదు. ఆచరిస్తేనే ఆచారం అవుతుంది. ఆచారమే మనల్ని సత్య మార్గంలో, ధర్మ మార్గంలో, నీతి మార్గంలో నడుపుతుంది. ఇవన్నీ లేనినాడు మనం మనుషులం కాము అనుకోవాలి. ధ్యానంలో ఉన్నప్పుడు ధ్యానించే విధానాన్ని మనసులో ఉండాలి, కానీ వేరే వేరే ఆలోచనలు వస్తుంటే అప్పుడు మనం ధ్యానంలో లేనట్టే లెక్క. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఈ విషయాన్ని. ధ్యానం అంటే మత్తు మందు తూగి తూగి ఊగి తూగి పడిపోవడం కాదు. దైవత్వాన్ని నింపుకుంటున్నప్పుడు ఈ భౌతిక ప్రపంచ విషయాలు మనలోనికి రానికూడదు. ఇక్కడ రామకృష్ణ పరమహంస గారు చిన్న కథ చెప్తారు. మహా అద్భుతమైన కథ అది. ఎంత అద్భుతం అంటే ఆశ్చర్యపోతాం మనం ఆ కథ విన్నాం. అందుకే ఆయన వివేకానంద స్వామి గురువు అయ్యారు. వివేకానంద స్వామి లాంటి మహాజ్ఞానవేత్త, తత్వవేత్త, ఆధ్యాత్మికవేత్త, ధ్యానవేత్త, జ్ఞానవేత్త, అంతకు మించి మన భారతదేశంలో మన ఈ మధ్య కొన్ని సంవత్సరాల ముందు మనం చూసినటువంటి ఒక మహోన్నత శిఖరం, దివ్య తేజస్సు, ఆయన రూపం ఎవరు చూసినా కూడా ఒక్కసారిగా జ్ఞానం ఆయన ముఖంలో ఉట్టిపడుతుందా అనిపిస్తుంది. ఆయన చూపుల ప్రేమతో చూస్తూ నేర్చుకోండి అయ్యా, జ్ఞానం ఆచరించండి అయ్యా అనే విధంగా తెలుపుతాం. అది వివేకానందుని యొక్క జ్ఞానం. శ్రీకృష్ణ ఏం చేస్తారు, ఒకరోజు శిష్యులందరూ వచ్చి కూర్చున్నారు. స్వామి, రావణాసురుడు దుర్మార్గుడు కదా, సీతనెత్తుకుపోయి రాముడికి ఎంత అన్యాయం చేశాడు అని అంటుంటాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస ఈ మాట చెప్తాడు. నాయనలారా, రావణాసురుడు దుర్మార్గుడే, కానీ వ్యామోహం వల్ల దుర్మార్గుడయ్యాడు అని అందరూ అనుకుంటారు. కానీ ఆయన పరతత్వం లోపల ఇంకొకటి ఉంది, అది మనకు తెలియదు. ఎందుకంటే మానవ జీవితంలో రావణాసురులు ఉంటారు, రాములు వాడు కూడా శ్రీరాములు లాంటి వారు కూడా ఉండాలి. ఉంటేనే మనలో ఉండే రావణాసురుడిని మనం చంపుకోగలం. రావణాసురుడు మనలోనే ఉన్నాడు, రాముడు మనలోనే ఉన్నాడు. రావణాసురుడు మనం ఆహ్వానిస్తే ఆయనే మనల్ని రావణాసురుడిగా మార్చేస్తాడు.
శ్రీరామచంద్రుడిని పూజిస్తే శ్రీరామచంద్రుడి గుణగణాలు మనం ఆచరించాలి. రామాలయం ప్రతి ఊర్లో ఉంటుంది, ప్రతి గ్రామంలో ఉంటుంది. రామభజన ఏ ఏ కాలంలో చేస్తూనే ఉంటారు, అన్నీ ఉంది. కానీ రాముడి గుణాలను సీత గుణాలను ఎందుకు ఆచరించలేము అని ఆలోచించేటటువంటి స్త్రీలు పురుషులు ఎంతమంది ఉన్నారు అనేది మనకి ఇప్పుడు ప్రశ్న. సీతలాగా రాముడు లాంటి గుణాలు కలిగి ఉంటే రామాలయం దర్శనానికి వెళ్ళి ఏం ప్రయోజనము? అలా కలిగి ఉండాలి కదా. అలాంటి గుణాలు లేని రోజు నువ్వు రామాలయానికి 1000 సార్లు పోయినా కోటి సార్లు పోయినా రామరామ అని రామకోటి రాసినా నీ గుణాన్ని నువ్వు మార్చుకోకపోతే అది రామచంద్రుడి అంత భక్తే కాదు. సీతమ్మ మీద ఉన్నటువంటి అతి అతి వినయం, గౌరవం, భక్తి, తల్లి తల్లి ప్రేమను అంతకంటే మించింది పొందలేము. అందుకు రామాలయం ప్రతి గ్రామంలో ఉంటుంది. రావణాసురుడు ఒకసారి సీతమ్మ తెచ్చి అశోకవనంలో కూర్చోబెట్టేశాడు. ఇదంతా కూడా కారణం లేనిదే కార్యం ఉండదు అనేది కర్మ సిద్ధాంతం. కారణం లేనిదే కార్యం జరగదు. అలా ఉన్నప్పుడు మండోదరి ఆయన భార్య ఒక మాట చెప్తుంది, ఏమండి సీతను ఎన్ని విధాలుగా హింసించి ఆమె లోపరుచుకోవాలి, ఇన్ని ప్రయత్నాలు దేనికి? మీరు కామరూపధరులు కదా, శ్రీరాముని రూపం ధరించండి, ఆమెని వ్యామోహపరిచి లోపరుచుకోవచ్చు కదా అని అంటుంది. దానికి రావణాసురుడు ఒక మాట చెప్తాడు, పిచ్చిదానా, శ్రీరామచంద్రుడు అంటే ఎవరనుకున్నావు? ఆయన గురించి నాకు తెలియదనా? కానీ విధి అనుసరించాలి, విధి విధానాలు ఏ విధంగా మనకు రాయబడినాయో అనుసరించాలి. ఆమె తల్లితో సమానం నాకు. నా తండ్రికి ద్రోహం చేసి ఆమెను ఆ విధంగా మాయా విధంగా లోపరుచుకోగలనా? మా తల్లి సీతమ్మ అంటే ప్రపంచానికి అర్థం కావాలంటే రావణాసురుడంతటి వైభవోపేతుడు, సకల దేవతలను జయించి నవగ్రహాలను మెట్లుగా వేసుకున్నటువంటి ఒక పండితుడు, జ్ఞాని, అటువంటి గొప్పవాడు మండోదరికి ఏం సలహా ఇస్తున్నాడంటే, సీతమ్మను నేను మారువేషంలో వెళ్ళి ఆమెని వశపరుచుకోమంటావా? తప్పు కదా. నా తండ్రికి నన్ను ద్రోహం చేయమంటావా? సీతమ్మ అంటే ఎవరో ప్రపంచానికి తెలియాలి, శ్రీరామచంద్రుడు అంటే ఎవరో ప్రపంచానికి తెలియాలి. రావణాసురుడు అంటే అలాంటి దుర్మార్గులు ఉండకూడదు, ఉంటే ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలియాలి అని మండోదరితో మాట అంటాడంట. శ్రీరామకృష్ణ పరమహంస చక్కగా చెప్తారు చూడండి. కనుక మనం దుర్మార్గం అనేది ఏదో కారణం పెట్టుకుని దుర్మార్గంగా మారిపోతుంది.
కానీ జ్ఞానం కూడా కావాలి. ఆ జ్ఞానం కారణ జన్ములై ఉంటారు. రావణాసురుడు కూడా అంతే. అందరూ రావణాసురుడిని దుర్మార్గుడు, వ్యామోహం అని ప్రతి మానవుల్లో ఉంది. ఏ మానవుళ్ళ వ్యామోహంలో చెప్పు, 95 ఏళ్ళు చనిపోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు కూడా ఒక అందమైన స్త్రీని చూస్తే కాసేపు కళ్ళార్పకుండా చూస్తారు కొంతమంది, అందరూ కాదు. అంటే వాళ్ళు ఇంకా వ్యామోహం పోలేదని. ఇలా పోగొట్టుకున్న రోజు మనం సంస్కరించబడతాం. ఏదైతే కోరుకోకూడదో దాన్ని కోరుకున్నప్పుడు సంస్కరించబడతాం. తెలియనప్పుడు ఎన్నో చేస్తాం, ఎన్నో కర్మలు ఆశ్రయించి ఉంటాం. ఇదంతా కూడా వివేకానంద స్వామి ఏమంటారంటే, భగవంతుడు ఆడించిన బొమ్మలాటగా భావించండి, ఇప్పటి నుంచి మీరు మారండి, మారాక ఆనంద స్వరూపులు అవ్వండి. పరమాత్మ దగ్గర కావాలంటే ఇవన్నీ మీరు చేయాల్సిందే. జై శ్రీరామచంద్ర. పాహిమాం రక్షమాం శరణ ప్రభు శరణ.